బ్రహ్మకు అలసట రావడంతో ఓ చోట ఆగిపోయారట. ఆ సమయంలో పైనుంచి పడుతున్న ఒక మొగలి పువ్వును పట్టుకుని అడిగారట, నువ్వు ఎక్కడి నుంచి వస్తున్నావని. అప్పుడు మొగలి పువ్వు నేను శివుడి తలపై నుంచి కింద పడుతున్నా అని సమాధానమిచ్చింది. ఈ శివలింగం పైభాగం ఇంకెంత దూరం ఉందని ఆ కేతకీ పుష్పాన్ని బ్రహ్మ అడగగా అందుకు అది సమాధానమిస్తూ నేను ఇలా పట్టం మొదలుపెట్టి కొన్ని వేల దివ్య సంవత్సరములయ్యిందని చెప్పిందట. ఆద్యంతరహితమైన శివలింగాన్ని కనుక్కోలేక మొగలి పువ్వుతో బ్రహ్మ ఈ విధంగా అన్నాడు. శివలింగం పైభాగం నుంచి నేను నిన్ను తీసుకొచ్చానని శివుడికి చెప్పాలి అనడంతో అందుకు ఆ కేతకీ పుష్పం అంగీకరించింది. అప్పుడే అక్కడికొచ్చిన కామధేనువును కూడా సాక్ష్యం చెప్పాల్సిందిగా బ్రహ్మ కోరాడు. దీంతో ఆ రెండింటినీ తీసుకుని పరమశివుడి వద్దకు చేరాడట బ్రహ్మ. అప్పటికే మాయమేఘం విడిపోయిన శ్రీ మహావిష్ణువు తాను ఈ లింగం ఆదిని కనుక్కోలేకపోయానని నిజం ఒప్పుకున్నాడు. అయితే